Hi founders, మరి నిన్న త్రీ సిక్స్టీ లేదు, మన వెబినార్ ఉంటుంది కార్పొరేట్ది అని నిన్న తెలియగానే అందరూ చాలా సంతోషపడ్డారు. అదేవిధంగా చాలా సంబరాలు జరుపుకున్నారు. మరి ఉదయం నుంచి మరి ఇప్పటి వరకు చాలా సైలెన్స్గా ఉంది. అంటే ఖచ్చితంగా మనకైతే కార్పొరేట్ వెబినార్ జరుగుతుంది. మరి ఫౌండర్స్ అందరూ చాలా ఓపికగా ఎదురు చూస్తున్నారు. అందరికి కావాల్సినది ఈ ఓపికే. ఆ ఓపిక మీ దగ్గర ఉన్న ఉన్నంత వరకు విజయం అనేది మీ ముంగిట్లోకి వస్తుంది. కాబట్టి చాలా ధైర్యంగా ఉండండి. మీటింగ్ జరుగుతుంది. కాబట్టి మనకు కావాల్సిన అప్డేట్స్ అన్నీ యాష్ సార్ వచ్చి ఇచ్చేస్తాడు.
Hi founders, good evening. Onpassive ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ హృదయాలతో ప్రపంచాన్ని గెలుచుకుంది. మరి ప్రపంచమంతటా డబ్బు చాలా ఉంది, కానీ చేయూతనిచ్చే మానవత్వంతో కూడిన హృదయం అయితే లేదు. మరి మన onpassive నందు స్వచ్ఛమైన సంపద, చేయూతనిచ్చే హృదయంతో కూడిన మానవత్వం ఉంది. మనం గెలవడానికి సిద్ధంగా ఉండండి ఫౌండర్స్. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మన ప్రియతమ సీఈఓ గారి గురించి. మరి అతను ఒక మహోన్నతమైన అత్యద్భుతమైన శిఖరం లాంటివాడు. ఎన్నో ఎత్తు పల్లాల ఆటుపోట్లను తట్టుకొని తనలో వాటిని ఐక్యం చేసుకుని రోజులకు రోజులు నిద్రాహారాలను మరిచి ప్రతి క్షణం నమ్మిన వారి ఆ ప్రగతికై అలు పెరగని ఒక బాటసారిలా వెంటాడి వేదా వేధిస్తున్న బాధలను, ఓదార్పునివ్వని సమస్యలను పంటి కింద రాయిలా భరిస్తూ, నట్టేట ముంచిన పరివారాన్ని క్షమిస్తూ, మరి చిరునవ్వుల రారాజులా మన ముందు సాగుతూ ప్రపంచం మరో సరికొత్త సాంకేతిక యుగంలోకి దూసుకుపోయే విధంగా అన్ని విభాగాలను ప్రభావితం చేస్తూ, హేళనలు వెటకారాల ఎదురుదాడులను మౌనంతో దాటుకుంటూ, నమ్మిన వ్యవస్థాపకుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టేందుకు అంచె అంచెలంచెల విశ్వాసంతో మానవత్వంతో ముందుకు సాగుతున్న ఎవరెస్ట్ అంతా కీర్తిని పొంది onpassive ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా వెలుగెత్తి చాటడానికి వస్తున్నాడు. మరి పేద మధ్యతరగతి ప్రజల జీవన విధి విధానాలను సమూలంగా మార్చి అందరి జీవితాల్లో ఆనందకరమైన సంతోషాల వెలుగులను పంచడానికి ప్రతిరోజు సరికొత్తగా ఉదయిస్తున్న the king of onpassive Shri Ash Mufareh గారికి, వారి కుటుంబానికి దసరా శుభాకాంక్షలు. నా ఛానల్ తరపున మరియు మీ తరపున ప్రేమపూర్వక అభిమానంతో తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంకొక గ్రేట్ న్యూస్ చూసుకుంటే onpassive అనేది ఏఐ రంగంలో సింగపూర్ ప్రభుత్వంతో సహకరించాలనుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు నుండి డిజిటల్ డెవలప్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ మంత్రిత్వ శాఖ ప్రకారం ప్రభుత్వం అన్ని ప్రాథమిక మరియు మాధ్యమిక పాఠశాలలకు ఏఐపై ఐదు నుండి పది గంటల మాడ్యూళ్ళను అందించను. మరి ఇలాంటి గ్రేట్ న్యూస్లు ఎన్నో జరుగుతున్నాయి. దానికి కారణం మన సిఇఓ గారు, మన ఇంకా టీమ్ లీడర్స్. మరి వారందరికీ ఫౌండర్స్ తరఫున మరి అభినందనలు తెలియజేస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాము. జై onpassive, జై ఫౌండర్స్, జై ashmufare సార్.